ఈరోజు దోర్నాల మండల కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా కానీ ప్రజాస్వామ్యం అనేది ఇంతవరకు వాళ్ళు తెలుసుకోలేకపోతా ఉన్నారు. ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకున్నదే ప్రజాస్వామ్యం. కానీ వాళ్ళు దాన్ని మరిచి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ఏలేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ప్రధానంగా చూస్తే ఏదో కూటమి ప్రభుత్వంలోకి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. నిజమైనటువంటి పరిపాలన విధానాన్ని తీసుకొచ్చింది ఎవరు? శ్రీ జగన్ మోహన్ రెడ్డి గారు. అలానే ఒక ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామంలో ఒక సుపరిపాలన తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అలానే ఒక సచివాలయం కానీ, ఆరోగ్య కేంద్రం కానీ, హెల్త్ సెంటర్లు కానీ, తర్వాత రైతులకు సంబంధించింది కానీ ప్రతి ఒక్కటి ఒక పెద్ద సెక్రటేరియట్ కార్యక్రమాన్ని, కార్యాలయాన్ని ప్రతి ఒక్క గ్రామంలో నిర్వహించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇలానే అనేకమైన విధయాలు, అనేకమైనటువంటి పథకాల ద్వారా ప్రజలను అనేకమైనటువంటి అందరితో శిఖరాలకు అందించాడు. విద్యా విద్యార్థులకు చూసుకుంటే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం తీసుకొచ్చాడు. అనేకమైనటువంటి కార్యక్రమాలతోటి ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి అన్ని కార్యక్రమాలు తీసుకొస్తా ఉంటే ఇప్పుడు అనవసరమైన దొంగ హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చి ఇప్పుడు మా అమ్మ జగన్మోహన్ రెడ్డిని విమర్శించేంత స్థాయికి వచ్చారా మీరు? అలానే ఈరోజు నియోజకవర్గంలో చూసుకుంటే అనేకమైనటువంటి మెజార్టీ తోటి మా తాటిపర్తి చంద్రశేఖర్ ఎమ్మెల్యే గారు అధికారంలోకి వచ్చారు. గూడూరు ఎరిక్షన్ బాబు గారు ఎవరు? ఒక ఇన్ఛార్జి. ఒక ఇన్ఛార్జ్ అంటే అతన్ని ప్రజలు పూర్తిగా ఓటమి పాలు చేశారు. ఓటమి పాలు చేసిండు కాబట్టి అతను మాట్లాడేంత హక్కు లేదు. అనేకమైనటువంటి మండల నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఏదో మేము ఇప్పుడు మా మైకుల ముందుకు వచ్చి మాట్లాడితే మాకేదో కిరీటాలు ఇస్తారు అనేది వాళ్ళు ఇష్టం వచ్చినట్లు నోట్లు పారే నోట్లు పారేసుకుంటా ఉన్నారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. ముందు ఇక్కడ ఏ నాయకుడు ఎలా పనిచేస్తున్నది తెలుసుకోండి. మా చంద్రశేఖర్ నాయకుడు అధికారంలో లేకపోయినా కానీ ఒక నాలుగైదు నెలలు ముందు వచ్చి అనేకమైన గ్రామాల్లో ప్రతి ఒక్క ఇంటి ఇంట్లో ప్రతి ఒక్క మనిషిని, ముసలివాడిని, ముతక వాళ్ళందరినీ టచ్ చేసి ప్రతి ఒక్క మన రాజశేఖర్ చేసినటువంటి పద విధానాన్ని, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి విధానాన్ని ప్రతి ఒక్క ప్రజలకు తెలియజేశాడు. అటువంటి అభిమానంతో ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్సీపీ జెండా నిలబడింది. అలానే ఏదైతే మీరు అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారో తెలుగుదేశం వాళ్ళు, ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి. మీరు తాటిపర్తి చంద్రశేఖర్ క్షమాపణ చెప్పాలి. ఏదైతే మా నాయకుల్ని, మా కార్యకర్తల్ని మీరు ప్రశ్నించి మాట్లాడుతున్నారో మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అట్లా చెప్పే పని అయితేనే మేము దాన్ని పూర్తిగా వెనక్కి తీసుకుంటాం. ఏంటంటే మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, గంజాయి బ్యాచ్ అంటా ఉన్నారు. నిజం అసలు గంజాయి బ్యాచ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు చూడండి, మేము అనేకమైనటువంటి దిశ చట్టాలు తీసుకొచ్చి మేము అన్ని ఆపేస్తా ఉంటే ఇప్పుడు దిశ చట్టాలు లేదు, మహిళలకు రక్షణ లేదు. ఇష్టం వచ్చినట్టు విద్యార్థులు, యువతలు అనేకమైనటువంటి పేపర్లలో నిత్యం మనం చూస్తా ఉన్నాం. వాటిల్లో గంజాయి బ్యాచ్ వచ్చేసి విపరీతంగా ట్రైన్లలో జరుగుతుంది, రైళ్లలో జరుగుతుంది, బస్సులలో, కార్లలో కనీసము మనం ఏదైతే పంట పొలాలలో విచ్చలవిడిగా గంజాయి మొక్కలు దొరుకుతా ఉంది, దేనికది? మద్యపానం. మేము ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు గవర్నమెంట్ విధానాన్ని తీసుకొచ్చి మద్యాన్ని ఒక విధానంగా తగ్గించే ప్రయత్నం తీసుకొచ్చాం. కానీ ఇప్పుడు బెల్ట్ షాపులు, బజార్ బజార్కు ఒక బెల్ట్ షాపులు, గ్రామంలో పది బెల్ట్ షాపులు. పోలీసు విద్య పోలీసు వ్యవస్థ ఏం చేస్తా ఉంది? ఎవరికి వాళ్ళు దాసోహం అవుతా ఉన్నారు? అది పూర్తిగా తెలుసుకోవాలి. రాష్ట్రంలో మేము ఉన్నాం, అధికారం వయసులో ఉన్నప్పుడు అనేకమైనటువంటి విధానాన్ని సమన్వయంగా తీసుకొచ్చాం. విద్యలో అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాం. అలానే నాడు నేడు క్రమంలో ఎన్నో పాఠశాలలు నిర్మాణించాం. ఈరోజు మండలంలో చూసుకుంటే ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. ఆ రిలీజ్ చేయకపోవడం వల్ల విద్యార్థులు ఎంతో మంది అనేకమైనటువంటి సమస్యలకి ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ కాలేజీ సమయం అయిపోయిన తర్వాత హాస్టల్ కాలేజీలో సర్టిఫికెట్ తీసుకోలేక ఎన్నో సమస్యలు నిరుద్యోగులు అయిపోతా ఉన్నారు. హామీలలో ఏం చెప్పారు? ప్రతి ఒక్కరికి నిరుద్యోగ వృత్తి మూడు వేలు ఇస్తానన్నారు. ఇప్పుడు అయిపోతుంది, సంవత్సరంన్నర గెలిచిపోతా ఉంది, రెండో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. ఎప్పుడు తీసుకొస్తారు మీరు? విద్యార్థులు నిరుద్యోగులు అందరూ చాలా అనేకమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని మీరు చేసే పని లేదంటే సిద్ధశుద్ధితో చేయండి, కానీ మమ్మల్ని వ్యతిరేకించి చేసే పని అయితే అది కరెక్ట్ గా మేము ఒప్పుకోము. మీరు చేసే విధానాన్ని కరెక్ట్ కాదు, ఖచ్చితంగా మీకు ప్రజలే ప్రజలే బుద్ధి చెప్తారు మీకు. అందుకని దయచేసి మీరు మీరు ఏదన్నా పరిపాలన చేయాలనుకుంటే నిజాయితీగా చేయండి. ఇక్కడ నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి ప్రతి ఒక్క పరిపాలన, ప్రతి ఒక్క విధానం మా యొక్క విధానంలో మేము చేసిన దాన్ని మీరు ఏదో చేసుకుంటా ఉండు. వెలుగొండ ప్రాజెక్టు తీసుకొచ్చింది మేము, అలానే ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ తీసుకొచ్చింది మా వైసీపీ ప్రభుత్వంలోనే తీసుకొచ్చింది. అనేకమైనటువంటి కొత్త నిర్మాణాలు కానీ, హాస్టల్స్ కానీ, సంక్షేమ హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ ప్రతి ఒక్కటి నాడు నేడు కార్యక్రమాలు ప్రతి ఒక్క బిల్డింగ్ డెవలప్మెంట్ చేసింది మా ప్రభుత్వం. అలానే మీరు ఇప్పుడు వచ్చి ఊరికే దొంగ బిల్లులు పెట్టుకొని వాటికి పెయింట్లు వేసుకొని కొన్ని లక్షల లక్షల బిల్లులు తీసుకోవటం కాదు. ప్రతి ఒక్క సీసీ రోడ్లు ఏర్పాటు చేసింది మేము. ఇప్పుడు ఏదో పెద్ద పెద్ద కాంట్రాక్టులకు ఇచ్చేసి గ్రామాలలో ఆ స్తంభాలు వేయటం కాదు. నిజమైనటువంటి విధానంలో చేసే పని అయితే మీరు చేయండి, లేదనుకుంటే మీరు కాముగా ఉండండి. ఈ నాలుగు రెండు మూడు సంవత్సరాల్లో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. అధికారంలో కాకుండా ప్రతిపక్షంలోకి వెళ్ళే ప్రయత్నం ఖచ్చితంగా మా వైసీపీ ప్రభుత్వం చేస్తుంది. దానికి మీరు సిద్ధంగా ఉండండి, ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను మిత్రులారా.